రైతు రుణమాఫీపై రాజకీయ దురుద్దేశంతోనే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నల్ల శ్రీరామ్ గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి రుణమాఫీ చేయడం చేత కాలేదని, రెండుసార్లు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించిన బీఆర్ఎస్ రెండు విడతలు చేసిన అవి కనీసం వడ్డీ కూడా చాలలేదని విమర్శించారు. అలాంటోళ్లు మా నాయకురాలు ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి విమర్శించడం హాస్యాస్పదమన్నారు. మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను నాటికి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి చూపించామని అన్నారు. ఇంత వేగంగా చేసిన చరిత్ర ప్రభుత్వాన్ని అన్నారు. దేశ చరిత్రలోని భారీగా రుణమాఫీ చేసిన ఘనత మా సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని, సాంకేతిక సమస్యలతోనే కొందరి మాది కాలేదు, మన మండల వ్యవసాయ అధికారులు సమస్యలు పరిష్కరిస్తారని వెల్లడించారు. గత పదేళ్లలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ చేయను అభివృద్ధి మేము వచ్చి పది నెలలు కాకముందే పాలకుర్తి నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేశాము. మీరు చేసిన అభివృద్ధి మేము చేసిన అభివృద్ధి ఏంటో చర్చకు సిద్ధమా అన్నారు. రైతన్నలు బీఆర్ఎస్ నాయకులు మాయ మాటలు నమ్మకండి, ప్రతి రైతుకు రుణమాఫీ చేస్తామని, రైతు అండగా ఉంటామని అన్నారు. ఎర్రబెల్లి దయాకర్ రావు కొంతమంది బీఆర్ఎస్ నాయకులను వెంటబెట్టుకుని కొంతమంది రైతులను మాయమాటలు చెప్పి సింగరాజుపల్లిలో రోడ్లపై ధర్నాలు చేయడం చాలా సిగ్గుచేటుగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు కాసరపు ధర్మారెడ్డి, తోటకూరి పాండు కృష్ణ, మండల నాయకులు భువనగిరి యాకస్వామి, కాడబోయిన గణేష్, పులిగిల్లి వెంకన్న, రెడ్రాజుల రమేష్, గ్రామ పార్టీ అధ్యక్షులు ఉప్పుల ఉప్పలయ్య, యూత్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, సోషల్ మీడియా కోఆర్డినేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. బిడ్డా ఖబర్దార్, ఇకపై మేము చేసినటువంటి మీరు చేసినటువంటి ఆరోపణలు ఏంటో రండి, ఈ దేవరుప్పుల వేదికపై కూర్చుందాం, చర్చకు మేము సిద్ధం. ఒకవేళ మీరు చేసిన పది సంవత్సరాలలో మీరు చేసినటువంటి ఘనకార్యం ఏంటో మాకు చెప్పండి. మేము ఏడాది కాకముందుకే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ఏకకాలంలో చేసినటువంటి ఘనత, ఎంతమంది బెనిఫిషియర్స్ కు లబ్ధి చేకూర్చామో ఆ లిస్టు ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ వ్యవహార వ్యవసాయ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకర్లు ఇచ్చినటువంటి లిస్టును మేము ముందు పెడతాం. ఇందులో ఏ ఎవరకు ఎంతవరకు తప్పు ఉన్నాయో, ఎంతవరకు నిజాయితీగా ఉన్నదో మేము ముందు పెడతాం. గతంలో రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దేశ చరిత్రలో ఎన్నలేని విధంగా పదిహేను వేల కోట్లు పదిహేను వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి. అదేవిధంగా ఈరోజు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేసి రైతులకు అండగా బాసటగా నిలిచినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పరిపాలన సాగుతుందంటే ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సాగుతుంది. కాబట్టి ఈ ఎలా జరుగుతుంది, రైతులకు మేలు జరుగుతుందా, ఇబ్బందులు అవుతున్నాయా అని అనునిత్యం వ్యవసాయ అధికారులను ప్రతిరోజు పర్యవేక్షణ చేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన అధికారులతో పర్యవేక్షణ చేస్తూ ముందుకు సాగుతున్నారు. కాబట్టి చిన్న చిన్న లోపాల ద్వారా కొంతమంది ఆధార్ కార్డులు కానీ, పాస్బుక్లో పేర్లు తప్పుపడి కానీ, వన్ బిలో కొంచెం తప్పుపడి కానీ కొంచెం చిన్న చిన్న లోపాలు ఉన్నాయి. వాటిని సవరించుకోమని ఈరోజు జిల్లా కలెక్టర్ల గారులకు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ అధికారులు, వ్యవసాయ మంత్రి గారు సంబంధిత వ్యవసాయ అధికారులకు, కలెక్టర్ గారికి కోట్ల రూపాయలు అరవై ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి, మా ఎస్ఎస్ఐ జాన్సన్ రెడ్డి గారికి కావడం జరిగింది. కాబట్టి అందులో ఏడు వేల ఐదు వందల యాభై ఆరు మంది లబ్ధిదారులు లబ్ధిదారులు ఉన్నారు. కాబట్టి మేము కళ్ళబొల్లి మాటలు కాదు, సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లు, బ్యాంకర్లు ఇచ్చినటువంటి లీస్టే తప్ప మేము తప్పుడు సంకేతాలు, మీలాగా తప్పుడు ఆలోచనలు, తప్పుడు సమాచారాలు ఇయ్యము. కాబట్టి ఏదైనా ఇందులో ఏ ఒక్క చిన్న పొరపాటు ఉన్నా మేము ఈ యొక్క నా యొక్క పదవికి రాజీనామా చేస్తా. ఒకవేళ సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న నువ్వు ఈ తప్పుడు సంకేతాలు చెప్పి పబ్లిక్ను మోసం చేసి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని ఐదేళ్ళైనటువంటి చేయకపోవడమే నేను ఇక్కడ నుండి ఈ పరిపాలన నుండి ఈ యొక్క మీ నాయకత్వం నుండి దూరం చేశారు. కాబట్టి ఇకనైనా సిగ్గు తెచ్చుకొని ప్రజా సంక్షేమ పాలనకు మద్దతుగా ఉండండి, మా మా యొక్క పాలనకు బాసటగా ఉండండి. అంతేకాకుండా మీరు ఈరోజు ఏదైనా మా నుండి తప్పుడు తప్పైనా కానీ ఇంకేదైనా జరిగితే మీరు నిలదీయండి. కానీ జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని అడ్డుతలిగి ప్రజలను మభ్యపెట్టే విధంగా అలాంటి మాటలు మానుకోమని ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ.